అండి రైతులందరూ నమస్తే. ఈరోజు మనకు మన షాప్లో మక్కల కత్త పురుగు ప్లస్ మొయ్యి పురుగు ఒక మంచి మందు వచ్చిందండి. ఈ మంచి మందు పేరు ఏంటంటే ఇది ల్యాండ్ బర్గ్ కంపెనీ టెమో అండి. ఈ టెమో మందు ఏంటంటే మనకు ఇది హాఫ్ లీటరు పావు లీటరు 6 పంపులకు వస్తాయండి. ఇది హాఫ్ లీటర్ వచ్చేసి 12 పంపులకు వస్తాయండి. ఈ మందు కావాల్సిన రైతులు మా షాప్లో అందుబాటులో ఉందండి. ఇది ల్యాండ్ బర్గ్ కంపెనీ టెమో అండి. ఈ టెమో కావాల్సిన రైతులు మా షాప్లో నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు అండి. మనకు ఈ టెమో ఇది డోస్ ఎంత వాడాలి, ఇది ఎకరానికి ఎంత అనేది నేను పూర్తి తెలిసి మీకు తెలియజేస్తానండి. ఈ చాలామంది రైతులు ఈ టెమో వాడి రిజల్ట్ బాగుందంటే వాళ్ళు రైతులందరూ కావాలంటే మళ్ళీ తెప్పించామండి. ఇది ఎట్లా వాడాలి ఏందనేది పూర్తి తెలిసి మీకు తెలియజేస్తాను. మొక్కలు మొయ్యి పురుగు ప్లస్ కత్తెర పురుగు ఒక మంచి మందు వచ్చిందండి. ఈ మందు పేరు ఏంటంటే మనకు ల్యాండ్ బార్క్ కంపెనీ వాళ్ళ టెమో అండి. ఇది ప్రధానంగా చూసుకుంటే బయోస్టిమ్యులెంట్ అండి. ఇది కత్తెర పురుగు ప్లస్ మొక్కలు వచ్చే అన్ని పురుగులకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఇది ఒకసారి వాడిన రైతు చాలా బాగా రిజల్ట్ ఉంటుందని మళ్ళీ తెప్పిమంటే మేము మా షాప్లో తెప్పించామండి. ఈ మందు మా షాప్లో అందుబాటులో ఉన్నదండి. టెమో మందు కావాల్సిన రైతులు మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు అండి. ఈ ప్రధానంగా చూసుకుంటే టెమో మందు అనేది బయోస్టిమ్యులెంట్ అండి. ఇందులో మన కాంపోజిషన్ వచ్చేసరికి అమినో యాసిడ్ 50%, బయట botanical extent 15%, fillers and emulsifier 35%, total 100% ఉంటుందండి. ఈ డోస్ వచ్చేసరికి మనకు ఒక పంపుకు 40 ml వేసుకోవాలండి, 20 లీటర్ల పంపుకు. ఇది కొట్టిన తర్వాత 2-3 రోజుల వరకు మీకు కత్తెర పురుగు ప్లస్ మొయ్యి పురుగు, పక్కన ఉండే ఏ పురుగు అయినా మనకు మొత్తం శాస్త్రాన్ని నివారించగలుగుతుందండి. అదేవిధంగా మక్క కూడా పచ్చదనం వస్తుందండి. తెగులు కూడా పోయి మనకు మక్క బ్రహ్మాండంగా పచ్చగా ఏపుగా కనబడుతుందండి. అందువల్ల ఈ టెమో మందు కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఇది మనకు ఈ కంపెనీ పరంగా చూసుకుంటే ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ల్యాండ్ బర్గ్ క్రాప్ సైన్స్ అనే మందు అండి. ఇది కంపెనీ మందు అండి టెమో. ఈ ల్యాండ్ బర్గ్ క్రాప్ సైన్స్ మనకు పురుగు మందులు ప్లస్ తెగుళ్ళకు అన్ని మందులు అందుబాటులో ఉన్నాయండి. ఈ మందులు చాలా ప్రమాణంగా పనిచేస్తున్నాయండి. ఇది వరకు వాడిన రైతులు తెప్పిమంటే మేము మళ్ళీ తెప్పించాము. ఈ టెమో కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఒక పెద్దపల్లి జిల్లా అయితే 10 బాటలు తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. ఈ మిగతా జిల్లాల వరకు వచ్చే వరకు కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము తెలంగాణ మొత్తం సప్లై చేయగలుగుతామండి. అందువల్ల రైతులందరూ ఈ టెమో కావాల్సిన వారు మనం సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మనకి మక్కలు కత్తెర పురుగు ప్లస్ మొయ్యి పురుగు, సన్న పురుగు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. అందువల్ల ఇది కావాల్సిన రైతులు మనం సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.